పట్టుకుని రిక్షా వాడు అంటున్నారు అందుకే రిక్షాలు మానేసి ఆటోలు పెట్టుకున్నారు అయ్యో అందరికంటే మా బాధ వాడు మా వేధవే అమ్మాయిల వెంట తిరిగి సర్వనాశనం నాశనం అయ్యి రిక్షా వాడికి రిక్షా అన్నా మిగిలింది మనకి ఏమంటాడు అనేది రిక్షా అన్నారు ఏ వస్తావన్నావా ఏమిటండి రిక్షాకి క్లాసులు ఏమిటండి రైలుకు క్లాసులు ఉంటాయి విమానానికి ఉంటాయి నేను రిక్షా ఫస్ట్ క్లాస్ అయితే సిమెంట్ రోడ్ మీద మెత్తగా తీసుకెళ్తానండి అన్నట్టు సెకండ్ క్లాస్ అయితే షార్ట్ కట్ లో గుంతా మెరపల్ తీసుకెళ్తానండి మరి థర్డ్ క్లాస్ నేను నేనెక్కు కూర్చుంటాను నువ్వు ఒక్క ఏదో బాబు గారు చలత్కాలానికి అట్లా అంటున్నారు గాని ఫస్ట్ క్లాస్ లోనే వచ్చి ఉంటారు లేదబ్ ఎవరితో అనుబాబు ఆరోగ్యాన్ని మంచిదని థర్డ్ క్లాస్ లోనే వచ్చా మీరే తొక్కుంటూ వచ్చారు కదా అవును మరి వాడితో ఎందుకు గొడవ నేనే తొక్కుంటా కానీ ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు తప్ప ఏమండి సాయంత్రం కూడా ముప్పై రూపాయలు ఎంత అవసరమో మీకేం తెలుసండి ఏం మీ వాడే కదా అడిగింది అవును మీ వాడే అంటున్నారు కదా ముప్పై రూపాయలు వాడు అడిగింది ఇస్తే మీద ఏం పోయింది బాధ డబ్బు ఉంటే ఇంత కాబట్టి మీకు సత్యప్పుడు చందాలు ఇస్తారు ఆ ఊళ్ళే నాయన మేము నస్తే చందాలు ఎత్తుతారు మరి మీరు పోతే వెండి బంగారం గడికి నోట్లో పోతే ఏ కొట్ట పాకలో నా కుటుంబ ప్రాణం అది అది మా అదృష్టం ఇది మీరు దురదృష్టం అంతేలే బాబు అంతే బాబు సరిగా తప్ప నేను ఇందాక నుంచి చూడలేదు బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టించేవే అవును ఆయన పగలనక రాత్రి కష్టపడి కష్టపడి కాళ్ళు ఆడిచ్చి కాళ్ళు ఆడిచ్చి కట్టించుకునేది నాయన అవును ఎంతమంది చేతులు పడితే ఇంతవరకు వచ్చిందోలే అది సరిగా కదప్ప ఎక్కడ గీస్తే ప్లాన్ బ్రహ్మాండంగా ఉంది ఎక్కడ సూర్యపేట గీయించేది సూర్యపేట ఎవరు ఆ శాస్త్రి గారు శాస్త్రి గారు సూర్యపేట అబ్బబ్బ పని పనివాళ్ళు అత్తబ్బా బలే గీర్తనగాడు అవును అబ్బా కదప్ప ఆయన ఆయన ఎక్కడికి మీరు పోయి గీయించుకున్నారు ఆయన ఎక్కడికి వచ్చి గీసాడు అరే ఇక్కడికి ఎప్పుడో వస్తుంటే నేను పోయి గెలుచుకున్నా వారే ఇక్కడికి వచ్చారు ఇంటికి ఆహ్వానించాము వచ్చారు తీసిపోయారు అవునవును ఆయన ఇక్కడికైతే మీ ఇంటికైతే వచ్చాడు మా ఆయనకు రాడు ఇక్కడికి వస్తే రెండు పనులు అవుతాయని ముందు ఓడుపు స్థలం చూసినట్టు ఉంటుందని అవునా సరే తప్ప అంతా బాగానే పెట్టాడు కానీ మరి ఆ చెవులు చిన్న గది పెట్టాడు ఆ గదే నాయన ఆ గది మా అమ్మాయి చిత్రం ఉంది కదా మా చిత్రకి చిత్ర గది చిత్రకి వాస్తుంది అందుకోసం చిత్ర గది అయితే అమ్మాయిని బట్టి సైజు ను బట్టి సైజ్ చేశాడు బాగానే అదే పనివాళ్లే లక్షణం అప్పు ఇది ఈ గది సుగంధ పరిమళ ద్రవ్యాలు చింతామని గది చూడండి అక్కడ కాళ్ళు జిమ్ జిమ్ అంటున్నాయి ఈ గదికేనా ఏసీ ఉందాకేమి కర్మా మీరు వచ్చారుగా ఇంటి మొత్తానికి ఊరు మొత్తం పెట్టిస్తాను అప్పుడు గొలుగులు చాలా ఉన్నాయే శ్రవణానందంగా ఉండే ఆర్మీలు సంగీతం సాధన చేసుకోండి అమ్మాయి ఇంకా సంగీతం సాధన చేస్తుంది ఇంకా అంటారేంటి సంగీతం వంటి విద్య తోటకూర వంటి కూర ఉందిటండి అండి అమ్మాయి సంగీతం సాధన చేసుకోండి అబ్బా ఆ సంగీతం నేర్పే వాళ్ళు ఎవరో గురువు గారు ఉయ్యూరు నాగేశ్వరరావు గారు ఓ ఉయ్యూరు నాగేశ్వరరావు గారా అబ్బా బి పట్టారు ఆయన ఎంత పనివాడు అనుకున్నా ఫింగిరింగ్ పెట్టెలు ఆయన మాత్రం ఫింగరింగ్ అవునా అంత పనివాడు కాకపోతే ఒకటి తప్ప ఏమి లేదు ఆయన అంతా మంచివాడే గానీ ఇట్లా అట్లు అంతా మంచివాడు కానీ కార్త గుణమే గుడిసేడు ఏమి లేదు ఆయన సంగీత పాఠశాల పెట్టాడు మా విజయవాడ పెట్టాడు ఏదో మంచివాడు చక్కగా నేర్పుతాడు మంచి పనివాడు అని అందరూ కన్నె పిల్లలు పంపించారు ఆయన దగ్గర విద్యలోనే విద్య వచ్చింది విద్య బ్రహ్మాండంగా నేర్పాడు వచ్చేటప్పుడు పిల్లలు ఎత్తుకొని వచ్చారు పిల్లలు పిల్లలను ఎత్తుకొచ్చారు

నా క్యాజుల్ రైడె నా క్యాజుల్ రైడె నా క్యాజుల్ రైడె బాగు గారు గిరి చెప్పుకుంటా చె తలకాయలో నుంచి మన మేజువాణి కచేరీలో మా అమ్మాయి చింతామని చూసిందట అన్ని పాడు మాటలు మీరు మీరు మా ముందు కూర్చుని ఉంటే మీ ముందు మేము చక్కగా నాట్యం ఆడుతూ ఉంటాం గానీ మీ ముందు మేము చక్కగా నాట్యం ఆడుతూ ఉంటాం గానీ మీ వెనక మేము ఎందుకుంటాం బాబు గారు சரி அம்மா அம்மா நீர் கூர்ச்சோண்டி ముక్క సిగ్గుమాలి అంటే చుట్ట ముక్క ఓసి మీ భాష మీరు మండిపోను నువ్వు చుట్టలు కలుస్తావా ఏదో నాయన చలికాలం కాదు వేసవి కాలం కాదు ఉష్ణేన ఉష్ణం శీతలం అని అప్పుడప్పుడు కాస్త లేత గులాబీ మొక్కలాంటి నీ పెదవుల కమిలిపోయి ఈ వయసులో నా పెదాల కోసం ఎవడు ఆశపడతాడు నాయనా అయ్యో నువ్వు అలా అనుకోగా తప్ప గణపాలం నుంచి వచ్చాడు ప్రెసిడెంట్ గారు మాజీ ప్రెసిడెంట్ గారు సైదుల్ గారు ఏం నిజంగా చదువుతున్నా దానికోసమే నాకు ఎందుకు నాయనా మీరు వచ్చారా కాని అయితే నాకు శుద్ధ ఆపేషం లేదు కానీ మరి సిగరెట్ తితా కాల్చుకొచ్చు వద్ద నాకు ఆ సరే ఈ గొడవ ఎందుకు ఓ మో రూపాయి తో రూపాయి ఇస్తారా ఏ కొయిపోతా ఏమొద్దులే బాబు అరరే ఉంచుకో వద్దంటుంటే పర్లేదు ఉంచుకో ఏం లేదు ఏములేదు నా దబ్బా సెంటర్ లో గాడి